హలో అండి, welcome back to Jireh Vlogs. నేనైతే ఈరోజు కడి చేపలు ఇగురు చేసా అండి. దీని గురించి తెలుసుకునే ముందు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలానే ఇన్స్టాలో నా అకౌంట్ ఉంది, ప్లీజ్ ఫాలో. అయితే ఈ చేపలు ఆంధ్ర నుండి తీసుకొచ్చారు. ఈ రెండేసే మా రెండు మాత్రమే చేపలు, ఎక్కువైతే కాదు. వీటిని కడి చేపలు అంటారు. వీటిని బాగా ఇంట్లోనే కట్ చేసి వేసాం అన్నమాట. నీట్గా మొత్తం పైన పొలుసు అంతా తీసి కావాల్సిన సైజులో పీసెస్ కట్ చేసుకొని నీట్గా పెట్టి తీసుకున్నాను నేను. అయితే వీటికి నేను ఇగురు వండుతున్నాను అనమాట ఈ చేపలు. అందు గురించి నేను టూ ఆనియన్స్ తీసుకొని కొంచెం one and half teaspoon ginger garlic paste వేసి కలిపేసానండి మొత్తం వేసి.
ఫిష్ని అయితే బాగా క్లీన్ చేసి పెట్టుకున్నామండి. ఇందులో నేను కారం వేస్తున్నాను, టూ స్పూన్స్ వేస్తున్నాను. అంటే చేపలు కొంచెం ఉన్నాయి కాబట్టి అందుకే టూ టీ స్పూన్స్ సరిపోతుంది. One teaspoon of salt వేసాను. ఈ చేపలని ఇగురు వండుకోవచ్చు, పులుసు కూడా వండుకోవచ్చు. కాకపోతే ఇగురు అనేది చాలా రుచి ఉంటుంది. వన్ టీ స్పూన్ నేను గరం మసాలా వేస్తున్నాను. ముందుగా ఏదైతే మా గ్రైండ్ చేసి పెట్టుకున్నానో టూ ఆనియన్స్ తీసుకున్నాను. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి గ్రైండ్ చేసేసాను అనమాట. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసేసుకొని మనం ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్, ఒక ఎయిట్ మినిట్స్ వరకు కూడా బాగా ఫ్రై అయిన తర్వాతనే కొంచెం వాటర్ రిక్వైర్డ్ అయితే కొంచెంగా యాడ్ చేసుకొని కొంచెం బాగా ఎగిరిన తర్వాత ఆయిల్ పైకి వచ్చిన తర్వాతనే మనం ఇది ఆపేసుకోవాలన్నమాట. ఈ చేపలు చాలా బాగుంటాయి. కొన్ని అయితే మిర్చి యాడ్ చేస్తానండి, అండ్ కరివేపాకు కూడా ఇందులోనే వేస్తాను. ఆయిల్ అయితే కాగిపోతుంది, నేను ఆన్ చేసి పెట్టుకున్నా. ఇందులో వేస్తా. కొంచెం మెంతిపొడి వేసా అండి. And one half teaspoon నేను జీరా పొడి కూడా వేస్తాను. కలిపేసుకొని ఏదైతే మనం మిక్స్ చేసి పెట్టుకున్నామో అది నేను ఇప్పుడు ఇందులో వేసేస్తున్నా. మొత్తం వేసేసానండి. కొంతసేపు ఒక ఫైవ్ మినిట్స్ వరకు కూడా మగ్గిస్తాను. మగ్గిన తర్వాత అప్పుడు కొంచెంగా కలుపుకొని, ఇష్టం వచ్చినట్టు అయితే కలిపేయకూడదు, ఇది స్లోగా ఇలానే కలుపుకోవాలి. తెలుసు కదా ఆల్రెడీ మీకు చేపలు ఇలానే కలుపుకుంటారని. సో ఈ విధంగా స్లోగా మిక్స్ చేసుకొని మూత పెట్టేస్తా. సిమ్లో పెడతాను, మళ్ళీ అడుగంటేస్తుంది అందుకని. సో ఇప్పుడైతే దీన్ని వదిలేస్తున్నా. ఫైవ్ మినిట్స్ అయితే అయిపోయిందండి. నేను కొన్ని వెల్లుల్లి ఒలిచి పెట్టుకున్నా, ఇందులో వేస్తే బాగుంటాయి. యాక్చువల్ ఇంకా ఎక్కువ వేసుకోవాలి, నేను ఆ కొన్నే ఒలిచా అందుకని అవే యాడ్ చేస్తాను. సో ఇప్పుడైతే వాటర్ యాడ్ చేసేసి దగ్గరికి అయ్యే వరకు కూడా ఉడికించేస్తా. కొన్ని వాటర్ వేస్తున్నాను నేను. ఈ విధంగా మిక్స్ చేసేసుకొని ఇది ఆయిల్ పైకి వచ్చే వరకు కూడా మనం ఉడికించేసుకుందాం. మూత పెట్టేస్తాను. కనీసం ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ వరకు కూడా టైం పడుతుంది ఇది అయ్యేసరికి. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ చూసారా, మొత్తం దగ్గరకు వచ్చేసింది. మొత్తం ఇంకొక టూ మినిట్స్ నుంచి ఆపేస్తాను. కర్రీ అయితే అయిపోయింది, చాలా బాగుంది. స్మెల్ అయితే సూపర్ వస్తుంది. ఫాస్ట్గా అన్నం పెట్టుకొని తినేసి రుచి ఎలా ఉందో కూడా చెప్పేస్తా. కర్రీ అయితే అయిపోయిందండి. కొత్తిమీర వేసేస్తున్నాను. చాలా బాగా వచ్చింది కర్రీ, చాలా సింపుల్. చూసారా ఎంత ఫాస్ట్గా అయిపోయిందో. ఇది మనం మసాలా గ్రేవీ వండుకోవాలంటే ఉల్లిపాయ ఇలా మనం మసాలా మిక్సీ పట్టేసుకొని అందులో కావాల్సినవి యాడ్ చేసుకొని చేపలు కలిపేసుకున్న తర్వాత ఆయిల్లో యాడ్ చే వేసేసుకోవాలి. మగ్ బాగా మగ్గాక కావాల్సిన వాటర్ వేసుకోవాలన్నమాట. సో కర్రీ చూసారా అయిపోయింది, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, చాలా బాగుంది.
కర్రీ అయితే చాలా టేస్ట్ వచ్చిందండి, చాలా బాగుంది. నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోరో please subscribe, like, share and comment please. Thank you.